స్నేహహస్తం ఆధ్వర్యంలో భోజన వసతి. కనిగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో మానవతా విలువలకు నిదర్శనంగా స్నేహ హస్తం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద రోగులకు భోజన వసతి ఏర్పాటు చేశారు. సోమవారం ఈ సేవా కార్యక్రమాన్ని దాతల సహకారంతో ట్రస్ట్ ప్రతినిధులు నిర్వహించారు. ఈ సందర్భంగా పోతకమూరి షేక్ లాల్ బి వర్ధంతి సందర్భంగా ఆయన కుమారులు పోతకమూరి రహిమాన్ భాష, నజీర్ అహ్మద్ భాష ముందుకు వచ్చి పేదలకు ఉచిత భోజన సదుపాయాన్ని కల్పించారు. పేదలకు సహాయం చేయడం తమ కుటుంబ పరంపరలో భాగమని, ఈ సేవా కార్యక్రమం ద్వారా తమ తల్లికి అంజలి ఘటించామని వారు తెలిపారు. ట్రస్ట్ చైర్మన్ సుధీర్ బాబు మాట్లాడుతూ, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల కోసం ఎంతోమంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఒకరి జీవితంలో చిరునవ్వు పూయించగలిగితే అదే మానవతా సేవ. ప్రతి ఒక్కరూ తమ కుటుంబ శుభ లేదా స్మరణీయ సందర్భాల్లో పేదలను గుర్తించి వారికి తోడ్పడే అలవాటు అలవరచుకోవాలి అని ఆకాంక్షించారు. అలాగే స్నేహ హస్తం చారిటబుల్ ట్రస్ట్ సమాజ సేవలో ముందుండి పేదలు, రోగులు, అనాథలకు సహాయం అందిస్తోందని, ఇలాంటి కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతకమూరి కుటుంబ సభ్యులు, ప్రభుత్వ వైద్య సిబ్బంది శంకర్, స్నేహ హస్తం సభ్యులు శివశంకర్, మహమ్మద్ గౌస్, రహమతుల్లా తదితరులు పాల్గొన్నారు. పేదలకు భోజన వసతి ఏర్పాటు చేసిన పోతకమూరి కుటుంబం సామాజిక సేవలో ఆదర్శంగా నిలుస్తుందని పాల్గొన్నవారు అభిప్రాయపడ్డారు.